జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తేదీ జూన్ 4 కాబట్టి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచారు కాబట్టి ఆ రోజున వెన్నుపోటు దినంగా జరుపుకుందాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ క్యాడర్కి పిలుపునివ్వడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పొడిచిన వెన్నుపోట్లు తట్టుకోలేక ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచారని చెప్పి ఆయన మర్చిపోతున్నారు. ఈ వెన్నుపోటు దినం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఆ వీడియో కింద కామెంట్లు చూస్తే సాక్షిలోనే చూసాను, ఎక్కడా కాదు, మళ్ళీ బయట ఎక్కడా కాదు, సాక్షిలోనే కామెంట్లు ఏమున్నాయంటే గొడ్లపోటు దినం కూడా జరుపుకుంటే జగనన్న బాగుంటది అని చెప్పి కామెంట్లు పెట్టడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఆయన పొడిచిన వెన్నుపోట్ల గురించి మాట్లాడుకుందాం మనం ఈ వీడియోలో. ఆయన అధికారంలోకి రాకముందు ఫస్టే రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతిగానే ఉంటది, మనం అధికారంలోకి వచ్చినా అమరావతి కిందే ఉంటది అని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారంలో మాట్లాడారు కొన్ని చోట్ల. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధానికి అమరావతి సరిపోదు, 3 రాజధానులు కట్టేసుకుందాం, నేను ఉన్నాను కదా, 151 సీట్లతో మీరు కూర్చోబెట్టారు కదా, కట్టేస్తానని చెప్పి 3 రాజధానుల సిద్ధాంతం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకోకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు పొడిచారు 5 ఏళ్ల పాటు. ఇక అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఇదిగో పోలవరం ప్రాజెక్ట్ అయిపోతుంది, నెక్స్ట్ ఖరీఫ్ కల్లా వాటర్ వచ్చేస్తాయి. ఎప్పుడు ఎక్కడ బయటకు వచ్చినా పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడైతే 2021 డిసెంబర్ కల్లా అయిపోతుంది, జూన్ కల్లా అయిపోతుంది, ఏదో ఒక డేట్ నోటుకొచ్చిన డేట్ ఒకటి చెప్పేసి వాడు పోలవరం ప్రాజెక్టు విషయంలో వెన్నుపోటు. ఇక నెక్స్ట్ వచ్చేసి మద్యపాన నిషేధం. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్క చెల్లెమ్మలో మద్యపానం వల్ల వాళ్ళ హస్బెండ్లు మద్యం తాగటం వల్ల ఇబ్బంది పడుతున్నారు, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం చేసేస్తానని చెప్పి మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మటంతో పాటు రేట్లు పెంచుకుండి శుభ్రంగా మద్యం కుంభకోణం, అక్క చెల్లెమ్మలకి వెన్నుపోటు. ఇక మెగా డిఎస్సి విషయానికి వస్తే 5 ఏళ్ల పాటు మెగా డిఎస్సి ఇస్తానే ఉన్నారు, 5 ఏళ్ల పాటు యువతను వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలనలో కొన్ని వెన్నుపోట్ల గురించే మాట్లాడా, ఇంకా పూర్తిగా మాట్లాడామనుకో ఇంకేముండవు, ఆ 11 సీట్లు కూడా ఎందుకురా బాబు అన్నట్టు అనిపిస్తుంది మీకు పూర్తి వెన్నుపోట్ల గురించి కూడా మాట్లాడితే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి 5 ఏళ్ల పాటు 151 సీట్లతో అఖండ మెజార్టీలతో ఆయనకి అధికారాన్ని కట్టబెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని 5 ఏళ్ల పాటు వెన్నుపోటు పొడిచారు. ఈ రోజు బయటకు వచ్చి జూన్ 4వ తారీఖున ఈ కూటమి ప్రభుత్వం ఏం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, ఏం అభివృద్ధి చేయట్లేదు, సో జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం కింద జరుపుకుందాం అని చెప్పి వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు బయటకు వచ్చి వెన్నుపోటు దినం గురించి మాట్లాడుతున్నారు.